హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో అన్నదమ్ముల కథ. తాడిని తన్నేవాడుంటే తల తన్నేవాడు వేరొకడుంటాడనే సామెత మీరు విని ఉంటారు కదా, దానికి సంబంధించిన కథ ఇది. రామాపురంలో నివసించే పర్వతాలకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు చాలా తెలివైనవాడు, చిన్నవాడు అమాయకుడు. పర్వతాలు తన జీవితంలో పెద్దగా ఏమీ కూడబెట్టలేదు, కాని కొద్ది రోజులలో చనిపోతాడనగా అతనికి ఒక చింత పట్టుకుంది. పెద్దవాడు చిన్నవాడిని మోసం చేస్తాడేమో, ఇద్దరూ కలిసి బతుక్కునే విధానం చూడాలి అని. అదే బెంగతో అతను మంచం పట్టాడు. చివరికి చనిపోబోతుండగా అతను పిల్లలిద్దరినీ పిలిచి ఇద్దరికీ తన ఆస్తులైన మామిడి చెట్టు, ఆవు, ఒక కంబళి చూపించి వీటిని మీరిద్దరూ అనుభవించాలి అని సైగలు చేసి చెప్తూ కన్నుమూశాడు. మరుసటి రోజున పెద్దవాడు తమ్ముణ్ణి పిలిచి, ఒరే తమ్ముడు, నాన్న మనకు ఒకే చెట్టు, ఒకే ఆవు, ఒకే కంబళి ఇచ్చాడు కదా, వాటిని మనం ఎలా పంచుకుందామంటావు అని అడిగాడు. వాటిని అమ్మి చెరి సగం తీసుకోవచ్చు, కాని మనం అట్లా చేయకూడదు. స్వర్గంలో ఉన్న నాన్న ఆత్మ సంతోషపడాలంటే మనం వీటిని కలిసి అనుభవించాలి అన్నాడు తమ్ముడు. అదేరా నేను కూడా చెప్పేది, వీటిని మనం ముక్కలు చేయకూడదు, కనుక వాటిని కలిసి ఉపయోగించుకుందాం. చెట్టు మొదలు నీకు, పైభాగం నాకు. అట్లాగే ఈ కంబళిని పగలంతా నువ్వు వాడుకో, రాత్రంతా నేను వాడుకుంటాను. ఇక ఆవు ముందు భాగం నీకు, వెనుక భాగం నాకు అన్నాడు అన్న తెలివిగా. అయోమయం తమ్ముడికి అందులో కపటం అర్థం కాలేదు. నువ్వెట్లా అంటే అట్లా చేద్దాం, నీ మాట కాదంటానా అన్నయ్య అనేశాడు. ఇక ఆనాటి నుంచి ప్రతిరోజు తమ్ముడు చెట్టు మొదలుకు నీరు పోసేవాడు. ఆవు నోట్లోకి మేత కుడితి అందించేవాడు. కంబళిని ఏ రోజుకారోజు ఉతికి ఆరవేసి మడత పెట్టేవాడు. చెట్టు కొమ్మలకు కాసిన కాయలు పండ్లు తీసుకునేవాడు అన్న. ఆవు పాలు తను పిండుకునేవాడు. పేడంతా తనే తీసుకునేవాడు. తమ్ముడు ఉతికి పెట్టిన కంబళిని చక్కగా రాత్రిపూట కప్పుకునేవాడు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. అన్నకు తమ్ముడికి ఇద్దరికీ పెళ్ళయింది. తమ్ముడి భార్య లక్ష్మి తెలివైంది. భర్త అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని అతని అన్న ఎలా మోసం చేస్తున్నాడో గమనించింది. ఒకరోజు ఉదయాన్నే చెట్టుకు నీరు పోస్తున్న భర్తతో లక్ష్మి, ఇదిగో అయ్యా గొడ్డలు తీసుకురా ఓ మాటు అన్నది. అతను గొడ్డలి తేగానే, ఇదిగో ఈ మాను మొదలు నీదే కదా, మీ అన్నది కాదు కదా అన్నది. అవును నాదే అన్నాడు తమ్ముడు. మరైతే ఇంకేమి, దీన్ని నరుకు, పొయ్యిలోకి కట్టెలు లేవు అంది లక్ష్మి. దగ్గర్లో నిలబడి వింటున్న పెద్దాయన గమనిస్తూ తమ్ముడు చెట్టుకు ఒక్క వేటు వేశాడో లేదో అన్న వచ్చి అడ్డుకున్నాడు. మొదలు కొడితే మొత్తం చెట్టు చనిపోతుంది, కొట్టకు, ఇక నుండి మనం ఇద్దరం చెట్టుకు నీళ్లు పోద్దాం, కాసే కాయల్ని కూడా సమానంగా పంచుకుందాం అన్నాడు. ఆ రోజు సాయంత్రం అన్న ఆవు పాలు పిండుతుండగా భర్తను పిలుచుకుని అక్కడికి చేరుకుంది లక్ష్మి. ఆవుకు మొక్కుకొని దాని ముఖాన్ని కడిగి బొట్టు పెట్టి, ఇదిగో ఈ ఆవు ముందు భాగం నీదే కదయ్యా అన్నది భర్తతో. అవును అన్నాడు తమ్ముడు. మరైతే ఒక బెత్తం తెచ్చి కొద్దిసేపు దీని మూతి మీద కొట్టు అన్నది లక్ష్మి. తమ్ముడు ఆమెకేసి అదోలో చూశాడు. కాని అన్న ముందుకు వచ్చి, ఇదిగో అలా చేయకు, ఆవు తన్నిందంటే పాలన్నీ నేలపాలవుతాయి, ఇక మీద ఆవును ఇద్దరం మేపుదాం, పాలు కూడా చెరిసగం తీసుకుందాం అన్నాడు. ఆ రోజు సాయంత్రం అవుతుండగా కంబళిని నీళ్లల్లో నానబెట్టింది లక్ష్మి. రాత్రికి దాన్ని కప్పుకునేందుకు వచ్చిన అన్న దాన్ని గమనించి, ఒరే తప్పైపోయింది, మనం ఇద్దరం రోజు మార్చి రోజు దీన్ని ఉతుకుదాం, ఇద్దరం రోజు మార్చి రోజు ఉపయోగించుకుందాం, నన్ను క్షమించు అన్నాడు. లక్ష్మి తెలివితేటలు గలది అని గమనించాక అతను పూర్తిగా మారిపోయాడు. అన్నింటా తమ్మునికి సమాన అవకాశాలిస్తూ వచ్చాడు. అటుపైన రెండు కుటుంబాలు కలతల్లేకుండా సఖ్యంగా జీవించాయి. ఇలాంటి మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.